Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలో వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా రైతులకి ఒక శుభవార్త. మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయినా మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే పెట్టలేదు, నేను చెప్తాను. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఏమైనా పూత ఏమైనా డ్రాప్ అవుతున్నా, మీకు గ్రోత్ చెట్టు గ్రోత్ లేదు అన్నా ఇదైతే మనం తక్షణ వాడుకోవచ్చు. ఇక మీకు కాయ సైజు కావాలి, షైనింగ్ కావాలంటే నందగా అయితే వాడుకోండి. నా నెంబర్ చూసుకుంటే nine three nine one two five three nine three zero. ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే నేను ఆర్డర్ పెడతాను. మీకు మీ దగ్గరలో ఉన్న నవత ట్రాన్స్పోర్ట్ బస్సు సౌకర్యం ఏదైనా ఉంటే మీకు మూడు రోజుల నుంచి నాలుగు రోజులు అవుతుంది డెలివరీ అవ్వడానికి. ఈ తక్షణ మూడు వందల యాభై రూపాయలు, నందకన్నా ఆరు వందల యాభై రూపాయలు లీటరు. ఇక కోలార్ విషయానికి వస్తే అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. Sixty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికింది. One eighty rupees to two sixty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు, two eighty rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one forty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. One forty rupees to two thirty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయల వరకు అయితే పలికింది. Two thirty rupees to three ten rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల నలభై రూపాయలు, three forty rupees Kalakada top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కొంచెం యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.